నారు పోసి నీరు పెట్టి కంటికి రెప్పలా కాపాడి కోత కోసి కుప్పకూర్చి చివరకు ఐకేపీ సెంటర్కు తీసుకొచ్చిన ధాన్యం తడిసి ముద్దయింది. మాయిశ్చర్ వచ్చిన వడ్లను తూకం వేసేందుకు సిద్ధం చేయగా అకాల వర్షం అన్నదాతను తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. నిన్న కురిసిన అకాల వర్షానికి karimnagar జిల్లాలోని అనేక సెంటర్లలో ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతులు
తను కుదేలు చేసింది. చేతికొచ్చే ధాన్యం నీళ్లపాలైంది. రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. నిన్న కురిసిన వర్షానికి ధాన్యం కుప్పలు నీటిపాలు కాగా రైతులు నష్టపోయారు. karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతన్నకు తీవ్ర నష్ట. డీసీఎంఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతన్నల పరిస్థితి దయనీయంగా ఉంది. ఈ సెంటర్కు ధాన్యం తీసుకువచ్చిన రైతులు తేమ శాతం వచ్చాక తూకం వేసేందుకు సిద్ధపడగా అకాల వర్షం నిండా ముంచింది. ధాన్యం కుప్పలపై కవర్లు కప్పినప్పటికీ ఈదురుగాలులకు కొట్టుకుపోయాయి. దీంతో కొంత ధాన్యం కొట్టుకుపోగా మిగిలిన వడ్లు తడిసిపోయాయి. ఇప్పుడు మళ్లీ ఎండకు ఆరబోసిన రైతులు తేమ శాతం వచ్చే వరకు వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ధాన్యం కొనుగోలు సెంటర్లలో వడ్లు తడవకుండా ఏర్పాట్లు చేయకపోవడంతో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని పలువురు రైతులు వాపోయారు.
ఇక అనుకోకుండా వర్షం పడ్డది, మొత్తం వడ్లన్నీ తడిసినాయి. మాచలు వచ్చినాయి పోయేటివి కానీ పోలేదు. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎండ పోయాలన్నట్టు. వాన చేయబట్టి మేము గాలి ద్వారం వాన చేయబట్టి ఈ మళ్ళీ పని అంతా పెరుగుతుంది, మాకు అంతా కష్టం ఉంది.
వర్షాలు పడుట్లా వడ్లు అన్నీ తడిసి మంచిగా మ్యాచర్ వచ్చినాయి. పోయే టైంకు వర్షం పడి మొత్తం మంచిగా నాని వాన నీళ్ళు పడి నానినాయి అంతే. అన్నీ ఎండబోస్తున్నాం. మాకు మా రైతులను ఆదుకోవాలని ప్రజాపాలన కోరుకుంటున్నాం.
వర్షం పడి అన్నీ తడిసినాయి. అమ్ముకునే టైంకి తడిసినాయి. మళ్ళీ డబల్ డబల్ ఇవన్నీ ఎత్తిపోసి అటు పోయన పడుతుంది.